నేను ఈ ఇంట్లో ఉండా. నేను కావాలనుకుంటే మీ నాన్న తీసుకెళ్లి ఏ అనాథాశ్రమంలో వదిలేయి.
ఏం మాట్లాడుతున్నావే? మా నాన్నింటే బాధపడతాడు.
ఇదంతా నాకు తెలియదు. ఈ ఇంట్లో నేను ఉండాలో మీ నాన్న ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకో.
నేను బాగా ఆలోచించిన, నీ బట్టలు సర్దుకొని నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా చూసి నీ గురించి ఎండనక వాననక కష్టపడి నన్ను పెంచి నేను కోరింది నా ముందు ఉంచిన మా నాన్నని దూరం చేసుకుంటానానే. నువ్వు నా ముందు ఒక్క క్షణం కూడా కనబడకు. ప్రతి కొడుకు తన తండ్రిని గుర్తించాలి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను ఒక లక్కీ డ్రా స్టార్ట్ చేసిన. మీరు ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ కాల్ చేయండి, నేను మీతో మాట్లాడతా.